Welcome welcome to AIMKART Agripreneurs Academy. So AIMKART Agripreneurs Academy choose చేసుకున్నందుకు మీకు ఖచ్చితంగా పైసా వసూలు. నేను ఈ మాట ఊరికే చెప్పట్లేదు. సో మార్కెట్లో ఇదివరకు మీరు ఏం చేశారు, ఏ పంట పండించారు, ఎలా పండించారు, మీకు ఎంత లాభం వచ్చింది, నష్టం వచ్చింది, ఇదంతా గడిచిన అధ్యాయం. ఈరోజు మీరు ఈ సిచ్యుయేషన్లో, ఈ టైంలో you are with right persons, right people, with the right systems. మీరు చేయాల్సిందేదంతా ఏంటంటే మేము ఇచ్చిన instructions, procedures step by step ఫార్మేషన్లో, ఎందుకంటే అర్కసావి కల్టివేషన్లో స్టెప్ బై స్టెప్ ఫార్మేషన్ అనేది మేము లేఅవుట్ చేయడం జరిగింది. సో ఈ స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ మీరు ఫాలో అయితే చాలు, సక్సెస్ అనేది మీ గుమ్మంలో వాలుతుంది. సో ఈ మొత్తం సిరీస్ ఆఫ్ కోర్సెస్లో నేను మాట్లాడేది ఒకే ఒక్క విషయం. నాకు ఏదైనా సక్సెస్ అంటే మనీ. మనీ అంటే మనీ అంటే ఏంటి? సో బేసిక్గా జనరల్గా మనీ మేకింగ్ గురించి చాలామంది వీడియోస్ చాలామంది బయట చెప్తూ ఉంటారన్నమాట. So money, how to make money అని చెప్పేసి. మనీని మీరు నేను మేక్ చేయలేము, మనీని గవర్నమెంట్ మాత్రమే మేక్ చేయగలదు, గవర్నమెంట్ మాత్రమే ప్రింట్ చేయగలదు. మనం మనీని ఎలా తీసుకోగలమంటే మనీని ఒక మంచి నాణ్యమైన ప్రోడక్ట్ పండించి ఆ నాణ్యమైన ప్రోడక్ట్ని తయారు చేసి లేదా పండించి, మనం రైతులు కాబట్టి పండిస్తాం. సో నాణ్యమైన ప్రోడక్ట్ని పండించి అదే నాణ్యమైన ప్రోడక్ట్ని ఒక కస్టమర్స్కి ఇచ్చినప్పుడు ఆ కస్టమరు మనకు ఒక అప్రిసియేషన్ టైప్లో దానికి వెల రూపంలో డబ్బులు ఇస్తాడు. So we are collecting the money, we are not making the money. How we can collect money? Only by producing the quality output. So entire series of sequence videos మనం క్లియర్గా తీసుకుంటే ఈ క్వాలిటీ రకంగా ఎలా కాంప్రమైజ్ కాకుండా పండించాలి అనే విషయం కూలంకుషంగా మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. నా పేరు మంజునాథ్. ఐసీఏఆర్ వాళ్ళు డెవలప్ చేసిన ఇలాంటి వెరైటీని నేను తీసుకురావడానికి కారణం ఏంటంటే మీలాంటి రైతుల్ని ధనవంతుల్ని చేయాలి అనే ముఖ్య ఉద్దేశంతోనే నా చదువు, మేము ఈ సిస్టమ్స్ని, ఎందుకంటే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేసిన తర్వాత టెక్నాలజీని అగ్రికల్చర్లో ఎలా వాడుకోవాలి, ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలి అనే దానికి మా యొక్క పది పన్నెండు సంవత్సరాల కృషికి ఈరోజు మీరు కూర్చొని హ్యాపీగా ఆ కోర్స్ అనేది చూడగలుగుతున్నారు. సో దానికోసం ఒక చిన్న thanks మాకు చెప్పుకుంటే మేము ఆనందంగా ఫీల్ అవుతాం. Thank you అనేది కామెంట్స్ రూపంలో మీరు మెన్షన్ చేయండి. సార్, మీ కృషిని నిజంగా అప్రిషియేట్ చేస్తున్నాము. It is a mind blowing game all together. AIMKART Agripreneurs Academy ద్వారా రైతే రాజుగా ఎలా కాగలరు? చాలామంది డైలాగులు చెప్తుంటారు, రైతే రాజు కావాలి, వ్యవసాయం పండగ కావాలి అని చెప్పేసి. So this is the place, ఈ ప్లాట్ఫామే ప్లేస్ రైతుని రాజుగా కూర్చోబెట్టడానికి, వ్యవసాయదారుని వ్యాపారవేత్తగా మలచడానికి ఇదే మొట్టమొదటి అడుగు. సో ఆ అడుగులో ప్రతి అడుగు మీరు కూడా మాతో పార్టిసిపేట్ చేసి వచ్చి రైతే రాజుగా వ్యవసాయం పండగగా మారుద్దాం. అర్కసావి కల్టివేషన్ గైడ్కి మరొకసారి స్వాగతం. ఈ జర్నీలో స్టార్ట్ స్టార్ట్ చేసి మీ యొక్క ప్రయాణాన్ని సక్సెస్ఫుల్గా, success equal to money, money equal to results, right? So end of the day me results ఏది అంటే సక్సెస్. మీ సక్సెస్ దేంట్లో కొలమానం చేసుకుంటారంటే రిజల్ట్స్. రిజల్ట్స్ అంటే ఏంటి అంటే మనీ. సో ఇవన్నీ ఇంటర్లింక్ ఒకటే దానికి కనెక్ట్ అయి ఉంటాయి. So don't get confuse. బేసిక్గా మీరు ఒకసారి కళ్ళు మూసుకొని ఆలోచిస్తే సక్సెస్ అనేది ఏంటి, రిజల్ట్స్ అంటే ఏంటి, దాని తర్వాత వచ్చేసి success, results, then what, money. So కళ్ళు మూసుకొని ఆలోచించినా కూడా మీకు ఇదే సీక్వెన్సే కనిపిస్తుంది. So once again welcome to AIMKART Agripreneurs Academy. So ఈ యొక్క జర్నీలో మీరు ఖచ్చితంగా మీరు రైతు కాబట్టి రాజు అవుతారు, మీరు వ్యవసాయం పండగలా చేసుకుంటారు. సో మా సిస్టమ్స్ అవి ఫాలో కండి. Please comment below what is your takeaways. ఈ వీడియో చూసి మీరు ఏం నేర్చుకున్నారో టేక్ అవేస్ చెప్పండి. ఇది Arka SAvi Agriculture ఎలా చేసుకోవాలి, Arka SAvi ఎలా పండించాలి అనేది ఇంట్రడక్షన్ వీడియో మాత్రమే. ఇంకా మనం కోర్స్ కోర్స్ అనేది నెక్స్ట్ సీక్వెన్స్లో మనం సీక్వెన్స్ ఆఫ్ వీడియోస్లో మనం చూ చూడబోతున్నాము. సో వన్స్ అగైన్ మీకు thank you for trusting us and making this purchase. And AIMKART Agripreneurs Academy ప్రతిరోజు లాగిన్ అవ్వండి. అందులో ఉన్న టాస్క్స్, గేమిఫికేషన్, ఎందుకంటే మనం ఒక ఆట ఆడబోతున్నాం. గేమిఫికేషన్ అంటే ఒక ఆట ఆడబోతున్నాం. ఆట ఎలా ఆడతారు? ఒక ఇంటెన్స్తో ఆడతారు. ఆట అనేది ఒక ఇంటెన్స్తో ఆడతారు. ఏ ఓడిపోతే ఓడిపోతాం, ఏమొస్తుంది మనకు అని ప్రతి ఒక్క ఏ ఒక్క ఆటగాడు అలా ఆడు. అలా అయితే ఆటలో జోకర్గానే మిగిలిపోతారు. సో సీరియస్గా తీసుకోండి. మాకున్న ఎక్స్పీరియన్స్ని, ఎక్స్పర్టీస్ని రంగరించి ఈ సిస్టమ్ అనేది డెవలప్ చేశాము. రైతు రాజు కావాలి, వ్యవసాయం పండగ కావాలి అంటే మీ తోడ్పాటు కూడా అవసరం. ప్రతిరోజు లాగిన్ అవ్వండి అప్లికేషన్లోకి, ఉన్న అప్డేట్స్ ఫాలో అవ్వండి. రెగ్యులర్ ఈవెంట్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం. రెగ్యులర్ ఈవెంట్స్ ఇంట్లో కూర్చొని మీరు లాగిన్ అవ్వచ్చు. Thank you very much for choosing the right people with AIMKART Agripreneurs Academy.